Dheerga Sumangalibhava marriage bureau 10 సంవత్సరాల అనుభవంతో ముందుకు సాగుతున్న marriage బ్యూరో. మా వద్ద అన్ని కులాల వారికి సంబంధాలు చూపబడును. Doctors, softwares, middle class, upper middle class, well settled matches, NRI matches and poor matches, ఇలా ఎలాంటి వారికైనా సంబంధాలు చూపబడును. మా ఈ 10 సంవత్సరాల అనుభవంలో చాలామంది జంటలకు పెళ్లి సంబంధాలు కుదిరించాం. వారందరూ చాలా సంతోషంతో వారి వివాహ జీవితాన్ని కొనసాగిస్తున్నారు. మీలో కూడా ఎవరికైనా పెళ్లి సంబంధాలు కావాలంటే స్క్రీన్ మీద చూపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీ డీటెయిల్స్ వాట్సాప్ చేయండి.
ఈ అబ్బాయి పేరు మధుసూదన్, date of birth 92, first match, caste Reddy, Telangana state, కొత్తలపల్లిలో ఉంటారు. బీటెక్ కంప్లీట్ అయింది. సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాబ్ చేస్తున్నాడు. 15 lakhs per annum. ఈ అబ్బాయి పేరు నాగా, date of birth 94, first match, caste Reddy, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. స్టడీ బీటెక్ కంప్లీట్ అయింది. ఆస్ట్రేలియాలో ఎంఎస్ చేశాడు. ఆస్ట్రేలియాలో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. 150K per annum. ఈ అబ్బాయి పేరు నాగేంద్ర, date of birth 90, first match, Kamma caste, AP state, ఏలూరులో ఉంటారు. స్టడీ బీటెక్ కంప్లీట్ అయింది. డేటా అనాలిస్ట్గా యూఎస్ఏలో జాబ్ చేస్తున్నాడు. 80 lakhs per annum. ఈ అబ్బాయి పేరు అచ్యుత్, date of birth 1998, first match, Brahmins caste, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. స్టడీ బీటెక్ కంప్లీట్ అయింది. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. 30 lakhs per annum. అబ్బాయి పేరు శ్రీకృష్ణ, date of birth 92, first match, Padmashali caste, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. స్టడీ బీటెక్ కంప్లీట్ అయింది. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. 37 lakhs per annum. ఈ అమ్మాయి పేరు సాయి షణ్ముఖి, date of birth 96, first match, Kapu caste, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. స్టడీ సిఏ ఎంబీఏ కంప్లీట్ అయింది. సీనియర్ ఎగ్జిక్యూటివ్గా జాబ్ చేస్తుంది. 9 lakhs per annum. అమ్మాయి పేరు సత్యప్రియ, date of birth 92, first match, caste Reddy, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. మాస్టర్స్ కంప్లీట్ అయింది. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. 10 lakhs per annum. ఈ అమ్మాయి పేరు ఉదయ, date of birth 2000, first match, caste Padmashali, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. ఎం ఫార్మసీ కంప్లీట్ అయింది. ఈ అమ్మాయి పేరు జీవిత, date of birth 97, first match, caste Yadavs, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. స్టడీ బీటెక్ కంప్లీట్ అయింది. ఈ అమ్మాయి పేరు శివాని, date of birth 2000, first match, SC Mala caste, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. స్టడీ డిప్లొమా కంప్లీట్ అయింది.